ఎప్పుడైనా విన్నారా మన India లో floating village, మన ఆంధ్రాలో floating village ఉందని? ఈ floating village ఎక్కడో కాదండి, మన రాష్ట్రంలోనే, మన పల్లంలో ఉంది. ఈ island చుట్టూ సముద్రం ఉన్నా కూడా ఐలాండ్లో ఉన్న వాళ్ళు వాటర్ కోసం కష్టపడుతున్నారు. అసలు ఎందుకు ఏంటి అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడండి. ఈ వీడియోని మీ లైక్లతో, మీ కామెంట్లతో వైరల్ చేద్దాం. ఈ విలేజ్ని ఇంకా పాపులర్ చేద్దాం. పదండి, ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఒకళ్ళు చేయలేనట్లయితే వీడియో స్టార్ట్ చేద్దాం. అన్నగారు ఎలా ఉన్నారు? ఎక్కడికి ప్రయాణం? ఏటకి. సో సాధారణంగా మీరు చూసినట్లయితే ఎవరైనా థాయిలాండ్లో ఫ్లోటింగ్ విలేజ్లు లేదా కంబోడియాలో ఫ్లోటింగ్ విలేజ్ చూపిస్తారు. కానీ మన ఆంధ్రాలో కూడా ఫ్లోటింగ్ విలేజ్ ఉంది. అది ఏంటో అనేది చూపిస్తాను. చిన్న విలేజ్ అండి. ఈ విలేజ్ పాపులేషన్ పరంగా చూసుకున్నట్లయితే eleven thousand to thirteen thousand population ఉంటారు ఇక్కడ. అక్కయ్య గారు ఎలా ఉన్నారు? అన్నయ్య ఎలా ఉన్నారు? అన్నయ్య గారు సిగ్గుపడుతున్నారు. అక్కలకి అంటే ఏంటండి ఏమంటున్నారు?
పొంగడాలు.
పొంగడాలా? ఏది పొంగడాలు? ఈ పొంగడాలా? అయ్యేంటాయి బులిబులి?
అయ్యో
ఆ పోకండ్లు. ఈ పోకండ్లు, ఇవి పొంగడాలు, ఈ పోకండ్లు. నైస్.
Hello. You speak English? No English? No English?
Translate చేస్తాను ఇప్పుడు మావాడు.
Tell her uh, like uh, why everyone carrying the the water if they don't have in the homes water?
ఇంటికి సప్లై లేదా ఇంట్లోకి?
లేదమ్మా, ఇరవై ఇరవై సొంతులు పదిహేను సొంతులకి ఒక్కొక్క కుళాయి.
వేస్తున్నారు. కాదు,
అయితే ప్రతి
ఇప్పుడే బిగింతున్నారు,
ఇప్పుడు ఇప్పుడు కులాలు వస్తున్నాయి కదా ఇంటింటికి, అలాగ వచ్చినాయా లేదా అని అడుగుతున్నారు. వచ్చినాయి కదా, వచ్చినాయి.
ఇంకా లేదు బిగింటున్నారమ్మా,
ఇప్పుడు
అయితే ఇంటింటికి లేవన్నమాట. ఇంకా ఇప్పుడు వేస్తున్నారు అనమాట.
ఇప్పుడు వేస్తున్నారు, పైపులు బిగింతున్నారు. అప్పుడు దాంట్లో మీ మీ ఎడతారు, అదిగో ఎరబా పడుతున్నాడు కదా అలాగే ఎడతారు.
ఎప్పటి నుంచి బిగిస్తున్నారు ఏంటి?
రెండు నెలలు ఐదు నెలలు మా ఊరికి తరగదమ్మా.
రెండు నెలల నుంచి చేస్తున్నారు.
నీకులా పది కొంపలు ఒక్క ఒక్కడికి ఏడుగురి పెళ్ళాల కింద ఉంది మా ఊరు. ఒక్క గమ్మున అవ్వ కదమ్మా.
సరే వచ్చేసారి మళ్ళీ వచ్చినప్పటికీ అయిపోద్ది అనుకుంటా. అయిపోవాలని కోరుకుంటున్నాను.
మళ్ళా నీ కొడుకో కూతురునో కానీ వచ్చేటప్పటికి అన్ని అందరూ ఎవరికాళ్ళే కులాలు పట్టుకుంటారు. ఎరే ఎరబాబు సప్పవేరా, కొడుకో కూతురో పుడతారు, అప్పుడు మీకు ఇక్కడ మా కులాలు వస్తాయి.
ఇంకా ఆయన ఏం చెప్తారు, మీరే అన్నీ చెప్పేస్తున్నారు కదా.
అన్ని చెప్పేస్తున్నాను కాబట్టి నేను గ్రామ సభ్యుని కాబట్టి ఏది చెప్పినా కవర్ అవుతుంది. మేము సర్పంచ్తో సమానం.
మీరు గ్రామ మీరు సర్పంచ్ సమానం అనమాట. ఓకే,
నీకు ఏది కావాలన్నా ఇక్కడికి వచ్చే ఫోన్ నెంబర్ ఇయ్యి, అప్పుడు మన ఎదురు తిరిగేద్దాం. నాకు అటు నాకు అడ్డు వాళ్ళందరూ చెప్పరుగా.
thanks. ఓ thanks అండి.
సరే తప్పుగా ఏ జయంతి పండుగ మనం మా ఖాళీలు
Okay, let's go.
ఇదేంటి ఈ బండి ఏంటి?
ఇలాగే వెళ్తానే ఉంటాయి.
సామాన్లు పట్టుకొస్తారండి. సామాన్లు అలా
ఇవన్నీ చేపలేరు పండ్లే, మాకు వంతులు తెరవలేదు కానీ అన్నీ వెళ్తామే. మాకు రోబడి ఎక్కువమ్మా.
ఏమండి మీకు మరి క్లినిక్ లాంటి హాస్పిటల్ లాంటివి ఏమైనా ఉన్నాయా? అక్కడ నుంచి వెళ్ళాలంటే
కాట్రేగండం అమలాపురం వెళ్ళాలి.
రెండు గంటలు పడుతుందండి.
అంత దూరమా?
అని తీసుకోవాలంటే నేను అన్నీ వేసుకోవాలి. వాళ్ళు ఏమడుగుతారు?
అయిపోయినాయి.
వీడేమో పూలు వండుకుంటాడు నా కొడుకు, ఇంకో నా తోటి ఏమో కాఫీ అమ్ముకుంటారు.
ఓ
ఏం చెప్తా? పన్నెండు వేల గడప అది నాకు తెలియాలి, మీకు తెలియదు కదా.
అవును కదా. మీ పేరు
అది నాకు నా పేరు మల్లాడి నూకాలమ్మ.
ఏం ఏంటండి?
మల్లాడి నూకాలమ్మ.
మల్లాడి నూకారమ్మ. ఓ మా యానంలో కూడా చాలా మంది మల్లాడి వాళ్ళు ఉన్నారు.
మరి మా మల్లాడోళ్ళు ఊరంతా మల్లాడోళ్ళే.
ఓ నైస్. ఎలా ఉన్నారండి?
మరి దొచ్చాను.
ఓ పీతలు
పీతలు కూడా తీసేసుకోవాలి మీరు, పీతలు తీసుకోండి. ఎలా ఉంటాయి పీతలు? వచ్చిన వాళ్ళు ఎవరు మా దొడ్డాకి మంచోళ్ళు. డెక్క కనుక కరిసిందంటే ఆరు నెలలు ఎగరు. మాకు అలాగే అయిపోయాయి మా ఏటలో. ఈ పెట్రోల్ ఓడిపోయి మాకు బతుకులు.
అమలాపురం బొండం బాబాయ్,
బాగున్నాను. ఎలా ఉన్నారు?
అయ్యి బాబు,
అమలాపురం బొండ బాబాయ్.
అవునవును. ఓ thanks అండి. విలేజర్స్ చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు, ఎక్స్ట్రీమ్ ఫ్రెండ్లీ అనమాట. ఏంటండి
మాకు ఏటలు ఏటలు లేవు, ఈ పెట్రోల్ ఓడిపోయాక.
ఏంటి ఆ చిన్న మార్కెట్ అనమాట.
ఇది మార్కెట్ అమ్మా.
మార్కెట్లు అంటే
పొద్దున్నేమో చేపల మార్కెట్,
ఓ నైస్. సో పొద్దున అయితే చేపలు ఉంటాయన్నమాట. మార్నింగ్ పెడతారనమాట.
అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
మార్నింగ్ మార్నింగ్ ఎన్ని గంటలు పెడతారు?
మూడు గంటలకేమో పీతల బజారే రేతురా.
ఎక్కడ? రాత్రి.
ఇక్కడే ఇక్కడే
మార్నింగ్ అయినా ఎనిమిది గంటలు పెడతా పెడతారన్న.
ఓ
ఇక్కడ మార్కెట్
ఇప్పుడు వన్ సెల్ఫీ.
ఓ షూర్. సబ్స్క్రైబర్ అండి, మన సబ్స్క్రైబర్ మొండం బాబాయ్.
బొండం బాబాయ్ మొన్న అమలాపురం పెట్టారు కదా. ఎనిమిదింటికల్లా పెడతారన్న
ఎనిమిది ఎనిమిదిన్నరకి రోజు పెడతారా?
రోజు.
రోజు.
రోజు ఉంటాయి. ఇక్కడ మార్కెట్ నెల, అక్కడ మార్కెట్ అవతల ఉంది, అక్కడ మార్కెట్.
ఓకే.
ఇక్కడ సందాల పొద్దున ఉదయానికి.
పదండి చూద్దాం మార్కెట్లో ఏముందో ఏంటో.
ఆ మార్కెట్లో ఏమేమి చేపలు ఉన్నాయో తీసుకోండి.
ఎలా ఉన్నావు?
మాకు కూడా
అయ్యేంటండి?
తీసుకున్నారు. తెల్ల పొట్టు, రెయ్యి పొట్టు అమ్మా.
అమ్మమ్మ గారు మార్కెటింగ్ అనమాట.
Wow, first time I see this shrimp, guys.
Speechless అనమాట నేను, ఎందుకంటే ఆమె నాకు ఛాన్స్ ఇవ్వలేదు మాట్లాడడానికి. ఇక్కడ ఏదేదో అమ్ముతున్నారు. Thank you అండి.
I'm trying my best. يا جماعة حاليا دخلنا هذه السوق.
ఎలా ఉన్నారండి? బాగున్నారా?
బాగోలో చేపలు,
ఏంటండి ఈ చేపలు? చేప పేరేంటి?
పాల చేప, పాల చేప, పాల చేప అంటారా?
తులా పాల చేప. ఓ నైస్ నైస్. మీ అన్నీ ఏమో ఎండు చేపలా? అవి ఎండు రొయ్యలు. నైస్, thanks అండి. అమ్మమ్మ గారు స్మైల్ చూడండి. అమ్మమ్మ గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ పేరేంటి?
ధనమ్మ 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 ధనమ్మ
దానమ్మ. ధనమ్మ. ఓకే ధనమ్మ, సారీ అండి. సో ఈ
పంచ పంచదానలు పంచదానలు.
ఓకే అండి, thanks అండి.
పనసపండు
పంచమాడు పంచమాడు మన పొడిదిలే
ఇదిగో తీస్తున్నాను. తాతయ్య గారు పనస పండ్లు అమ్ముతున్నారు ఇక్కడ.
తాతయ్య గారు
తాతయ్య తాతయ్య గారు ఎలా ఉన్నారు? మీ పేరేంటి?
పేడియ పేడియ
పేరయ్య. ఓ తాతయ్య గారు పనస పండ్లు అమ్ముతున్నారు, పేరయ్య అనమాట.
తాతయ్య గారు.
Thanks అండి. చాలా చాలా ఫ్రెండ్లీ అండి ఇక్కడ అందరూ. పదండి మనం ఇంకా ఎక్స్ప్లోర్ చేద్దాము. చాలా యాక్టివ్గా ఉన్నారు ఇక్కడ. అన్నయ్య గారు ఏంటండి? అవును, ఏ thanks. Subscribers అండి, సబ్స్క్రైబర్స్. అన్నయ్య గారు ఎలా ఉన్నారు? జాంకాయలు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అన్నయ్య గారు ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఏంటి ఇది ఏముంది? దారి ఉంటుంది ఇక్కడ. Thanks అండి. బుల్లి విలేజ్ అండి, చూడండి ప్రతిదీ ఉంది వీళ్ళ దగ్గర ఈ విలేజ్లోని. ఇక్కడ టెంపుల్స్ ఉన్నాయి. ఎలా ఉన్నారండి? ఇలా వెళ్తే ఏమొస్తుందండి? బ్రిడ్జ్ వస్తుందా? సో ఈ ప్లేస్ పరంగా చూసుకున్నట్లయితే ఇది ఒక island అనమాట. ఈ island చూసినట్లయితే island ఫిష్ టైప్లో ఉంటుంది అనమాట. ఫిష్ అంటే ఫిష్ ఎలా ఉంటుంది? చేపలా ఉంటుందండి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏంటి బిజీ బిజీగా ఉన్నారనమాట. అందరూ వాటర్ వాటర్ తీసుకుంటున్నారు. అమ్మమ్మ గారు ఎలా ఉన్నారు? ఏంటండి ఏంటండి ఫోటో ఫోటో దిగినా వద్దా?
ఫోటో తీసి తీయి.
ఓకే. అమ్మమ్మ గారు మీ పేరేంటి?
నా కంగారు మంగయ్యమ్మ.
మంగాయమ్మ. తెల్లోళ్ళ? తెల్లోళ్ళు కాదండి, నేను నల్లోడినే, తెలుగుడినే నేను. తెల్లోళ్ళ కనిపిస్తున్నానా?
మన ఏ ఊరు?
మాది ఏ ఊరు? మాది యానం అండి. యానం. యానం వెళ్ళారా ఎప్పుడన్నా?
వెళ్తాడు ఎందుకు వెళ్తాడు? వెళ్ళడు, సరిగ్గా వెళ్ళడు.
వెళ్ళరా మీరు? అయ్యో.
వాటర్ నాయ్,
వాటర్ నయ్యే, వాటర్ నయ్యే.
వాటర్ నాయ్.
అయ్యో నేను టీవీ నైన్ కాదండి, నేను టీవీ నైన్ అనుకుంటున్నారు అన్నయ్య గారు.
కాదు తెలుసు మాకు, చూడడానికి వచ్చారని తెలుసు.
తెలుసా వీళ్ళకి వాటర్ లేవంటండి. వాటర్ది ప్రాబ్లం అనమాట. వాటర్ చుట్టూ ఉన్నది కానీ ఇలా లోపల ఊరు లోపల వాటర్ లేదు, అంతే కదండి. త్వరలో రావాలని నేను కోరుకుంటున్నాను. పదండి ఎక్స్ప్లోర్ చేద్దాం. ఎలా ఉన్నారండి? చాలా బిజీగా ఉన్నట్లున్నారు వాటర్ కోసం అనమాట. అంటే మీకు వాటర్ పై మరి లై ఎప్పటి నుంచి లేవా?
వాటర్ వాటర్ గురించి ఇబ్బంది అయిపోతుంది అన్న.
ఎప్పటి నుంచో లేవా?
ఎప్పటి నుంచి అన్న, ఫస్ట్ నుంచి ఇంతే.
పైపులు మొదలు పెట్టారంట కదా, ఎప్పటికవుతాయి మరి?
ఇప్పుడు వేసారు, ఇప్పుడు వేసారు పైపులు.
ఆరు నెలలు పడతాయేమో.
ఆరు నెలలు పడుతుంది, ఆరు నెలలు పడుతుంది అంటే ట్యాంక్ కట్టాలి. ట్యాంక్ కట్టబడింది అందదు కదా.
ట్యాంకింగ్ కట్టలేదు కానీ
అక్కడ ఉన్న ట్యాంకి అది ఏమో సరిపెట్టులో పోతుంది.
ఇక్కడి నుంచి ఇక్కడికి లాగుతారు ఇప్పుడు.
పొలాసీలు.
ఓ దూరమే. నైస్ మీటింగ్ అండి. అన్నయ్య గారు విలేజ్ చూపించండి మాకు, మీ విలేజ్ చూపించండి.
విలేజ్ విలేజ్
He will show us, he's our tour guide now. అన్నయ్య గారు మీ పేరేంటి?
ఇప్పుడు ఏనికి
యూట్యూబ్ అండి. మీ ఊరు ఇంత అందంగా ఉంది, నీళ్ళు సప్లై లేదు, మరి కంపల్సరీగా నీళ్ళు సప్లై ఉండాలి. ఎంత అందమైన ఊరికి మొత్తం చుట్టూ అంతా వాటర్ ఉంది, కానీ లోపల వాటర్ లేకపోతే ఇంకెలాగా? అవును.
అవునా కదా? అందుకే ఇలా వీడియో చేస్తున్నాను. వీడియో చేసిన తర్వాత దెబ్బతో అందరూ వాటర్ పరిగెట్టుకుని వాటర్ ఇవ్వాలన్నమాట ఇంకా. అవునా కదా? వాటర్ లేకపోతే ఎలాగండి? ఫార్మసీలు, మెడికల్ సెంటర్లు అటువంటి ఏం లేవు ఇంకా ఉన్నాయి ఇక్కడ?
టూ మెడికల్ షాప్ ఉంటుంది ఇక్కడ. టూ ఉన్నాయి.
మెడికల్ సెంటర్లు ఉన్నాయి, వస్తూ ఉంటారా?
ఆర్ఎంపీ డాక్టర్లు, ఆర్ఎంపీ డాక్టర్లు లోకలే, ఈ ఊర్లో వాళ్ళే.
అవును, మరి ఎవరో ఎవరో ఇప్పుడు జబ్బు, మరి జబ్బు వచ్చిందంటే మరి రెండు గంటల దూరం ప్రయాణం.
అంతే, ఇంకా హాస్పిటల్ హాస్పిటల్ ఏమి ఉండవు.
అయ్యో, ఓకే అండి, నైస్. డాక్టర్ డాక్టర్ కాదండి, are you doctor? Engineer అండి, బిల్డింగ్లు కడుతుంది, బ్రిడ్జిలు కడుతుందండి, బిల్డింగ్లు కాదు. అన్నయ్య గారు విలేజ్ చూపిస్తున్నారు మనకి. మీ పేరేంటండి?
మాధవ.
మాధవ. ఈ పక్క ఏముంటుందండి?
ఆ పక్కన ఇంకో ఊరు ఉంది, నీలరేవు.
ఏం పేరండి ఊరు పేరు? నీలరేవ్.
నీలరేవు
ఓకే, వాళ్ళకి వాటర్ సప్లై ఉందా?
వాళ్ళకి వాటర్ ఇలాగే ఇలా పైప్ ద్వారా ఉంది కానీ తక్కువ నుంచో లేదు.
ఓకే.
కానీ ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ కంటే ఇప్పుడు పర్వాలేదు పర్వాలేదు ఇప్పుడు.
ఓ
అప్పుడంటే బిందె మోసి ఎక్కడి నుంచో దూరం తెచ్చేవారు.
చూడండి, అక్కడే దారిలో నాకు కనిపించింది చాలా దూరం అండి. పీస్ఫుల్గా ఉంది, చాలా పీస్ఫుల్గా ఉంది.
ఓన్లీ క్యాస్ట్ ఒకటే ఉంటుంది, మత్స్యకారుల క్యాస్ట్ ఒకటే, ఇంకెవ్వరు ఉండరు.
ఓకే, ఫిషర్ మ్యాన్స్. అవును, మీ island అనమాట.
island అదే అదే
యా, మీ island అనమాట. ఓకే అండి, thanks అండి. ఎంత కష్టపడుతున్నారు ఇక్కడ. ఇంటింటికి వాటర్ ఉంటే ఎంత బాగుంటుంది. ఎలా ఉన్నారండి, బాగున్నారా? చూడండి అందరూ ఎంత మంచిగా స్మైల్ చేస్తున్నారు, అందరూ చాలా ఫ్రెండ్లీ. నమస్తే అన్నయ్య. నమస్తే అన్నయ్య. అయిపోయిందండి మీ పని ఇంకానా?
చాలా నేమేంటి?
Arabic Ammayi Andhra Abbayi. ఎలా ఉన్నారు అన్నయ్య, బాగున్నారా? మాది యానం అండి. యానండి. చూసారా, అందరూ ఈ విలేజ్లో ఎవరు చూసినా కూడా చాలా స్మైల్ స్మైల్గా ఉన్నారు. ఇక్కడ చిన్న షాప్ ఉంది. నమస్తే అక్క, ఎలా ఉన్నారు? బాగున్నారండి? అక్కయ్య గారు బిజీగా ఉన్నారు. ఓ, ఇక్కడి నుంచి దారి లేదనుకుంటా, అందరూ బిజీ బిజీగా ఉన్నారు, నీళ్ళు పట్టుకుంటున్నారు. ఇలా దారి ఉంటుందండి, ఇలా వెళ్ళొచ్చా? ఓకే, thanks అండి. ఎలా ఉన్నారు తమ్ముడు? సూపర్ అంట తమ్ముడు. అమ్మగారు ఎలా ఉన్నారు?
మేడం సార్ నెత్తి మీద నీళ్ళు.
అయ్యో, నెత్తి మీద నీళ్ళు మోస్తున్నారండి. సర్లే, ఇంక డిస్టర్బ్ చేయకూడదు ఇంకా అక్కయ్యకి. సో డైలీ ఇది నీ పని అనమాట ఈ రోజుకే, ఈ రోజుకే. ఓకే, పర్లేదు. ఎలా దారి ఉంటుందండి? ఉంటుందండి. Thanks అండి. అందరూ చాలా బిజీగా ఉన్నారండి. ఏదో ఒక పెద్ద టాస్క్లా అయిపోయింది వీళ్ళకి పాపం వాటర్ కోసం. సో కంట్రీ పరంగా చూసుకున్నట్లయితే మన కంట్రీ జీడిపి త్రీ లెవెల్లో ఉందంట. వేరే రష్యాకి పోటీ కానీ అమెరికాకి పోటీగా తొక్క తోటకూర అంటున్నారు. కానీ మన కంట్రీ లోపనే బోల్డ్ మంది చూడండి, చిన్న చిన్న పిల్లలు ఇక్కడ బిందెలు గిందెలు మోసుకుని వెళ్తారు. మనకి అవసరం ఎంత. సో మన గవర్నమెంట్, మీరు చెప్పకండి ఆ నాయకుడు ఈ నాయకుడు అని, ఏ నాయకుడు అయినా కూడా నీకు హెల్ప్ చేయనా, నీకు హెల్ప్ చేయనా, ఎక్కడ మీ ఇల్లు ఎక్కడ, మీ ఇల్లు ఎక్కడ?
ఇలా వెళ్ళాలండి, ఎలా వెళ్ళొచ్చా, ఎటు వెళ్ళొచ్చు? ఓకే అండి, let's go from here.
Hi, Himsh.
You can go with your shoes.
You go, it's fine, friend of me.
Okay. So మన గవర్నమెంట్, మన నాయకుల గురించి చెప్పకండి మీరు. నమస్తే అండి. నేను ముస్లిమ్స్ ప్లేస్కి వెళ్ళానంటే సలాం అంటాను అనమాట, హిందూస్ ప్లేస్కి వెళ్ళానంటే నమస్తే అంటాను. మీరు కంగారు పడకండి, నా రిలీజన్ గురించి మీరు వెళ్ళకండి, కన్ఫ్యూజ్ అవుతారనమాట ఎక్కడ ఏంటి అనేది. ఇక్కడి నుంచి వెళ్ళడానికి దారి లేదు, దారి లేదు. ఎలా ఉన్నావు తమ్ముడు, బాగున్నావా? బాగానే ఉన్నాడంట. సో చెప్పకండి నాకు ఈ నాయకుడు మంచోడు, ఆ నాయకుడు మంచోడు అనేసి. ఏ నాయకుడైనా వాళ్ళ టాస్క్ అండి, వాళ్ళ మనం వాళ్ళని సెలెక్ట్ చేసామంటే వాళ్ళ వర్క్ అనమాట, కంపల్సరీగా వాళ్ళు చెయ్యాల్సిందే. ఎలా ఉన్నారండి, బాగున్నారా? నమస్తే అండి. టీవీలో వస్తుందండి, మీరు మంచిగా కూర్చోండి, మిమ్మల్ని చూపిస్తాను నేను. ఏంటి ఏం వంట చేశారు ఈరోజు, ఏంటి స్పెషల్?
వంటకెళ్ళలేదు బజార్కి.
వెళ్ళలేదా మరి? నీళ్ళు పట్టేసుకున్నారు, అన్నీ అయిపోయినాయా? తోడు మీకు సహాయం ఏమైనా చేయమంటారా?
వద్దమ్మా.
వద్దా? తాతయ్య తా మాది యానం అండి.
ఎవరు యానని వచ్చారా?
యానం తెలుసా? యానం వెళ్ళారా?
యాన ఎన్నో చుట్లు.
ఎన్నోసార్లు వెళ్ళారంటే యానంకి. నైస్. తాతయ్య గారు మీ పేరేంటి? ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా తాతయ్య గారు? ఓకే అండి, thank you, bye. Second second. కుక్క ఏంటో భయంకరంగా ఉంది కానీ దూకిందనుకో, కుక్కలా లేదు, అయినా ఉంది చూడడానికి. ఏముందండి లోపల?
ఏముంటుంది ఇలా ఈదులు ఉంటాయి ఇలాగా.
ఏంటి ఏం వంట చేశారు, ఏం కూర ఏంటి?
ఇంకా లేదు, కుళాయి కట్టాలి, వంట చేసుకోవాలి.
ఇంకా ఏమి లేదు, కుళాయి ఇప్పుడు వచ్చింది. ఏం చేస్తా, నీళ్ళు దొరకంటుంది, కరెంట్ లేదు, ఏం చేస్తాం మేము?
కరెంట్ కూడా లేదా?
కరెంట్ కూడా ఉండట్లేదు.
నీళ్ళు లేవండి, కరెంట్ లేదండి, ఇంకేంటండి?
నీళ్ళు కరెంట్ కూడా ఇవ్వట్లేదు మాకు.
అయ్యో మరి దారుణం. ఎప్పుడెప్పుడు కట్ చేస్తున్నారు వాళ్ళు?
చేసేస్తున్నారు, సందలు చేసేస్తున్నారు. ఆ లైన్ ఉంటుంది, మా లైన్ ఉండట్లేదు.
మరి అదేంటిది? ఏ వీళ్ళు ఏం చేశారు తప్పు? ఓ ఇక్కడ
తిన్నట్టుకు
ఓ అక్కయ్య గారు మంచి యాక్టివ్గా ఉన్నారు. ఏంట ఎంత కోపమే, ఇంత కోపమే ఎక్కడి నుంచి?
తిన్నట్టుకుంది కదా.
Thank you అండి.
Thank you అండి అంట. ప్రాబ్లమ్స్ అండి, ప్రాబ్లమ్స్, స్పీచ్లెస్ అనమాట. నో ఎలక్ట్రిసిటీ అండి ఈ సైడ్, నో వాటర్ అండి. సో ఈ ఏరియాకి లేదు. మరి వీళ్ళు ఏం తప్పు చేశారో, ఏం తప్పు చేయలేదండి పాపం. బాధ వేస్తుంది పాపం. వీళ్ళు ప్రతిరోజు ఫీమేల్ అండి, అంటే మేల్ అయితే మనం బలంగా ఉండం కాబట్టి మనం టకటక మోసుకుని వెళ్ళిపోతాం. ఆడవాళ్ళు రెస్ట్ కావాలండి వాళ్ళకి. రోజంతా వాళ్ళు పాపం నీళ్ళు అటు నుంచి ఇటు తిప్పుకుంటూ ఉంటారా, మళ్ళీ అది కూడా లిమిటెడ్ కానీ దారుణం. ఎలా ఉన్నారు, బాగున్నారా? సో రోజుకి ఎన్ని బిందెలు మోస్తాం?
పది పన్నెండు.
పది పన్నెండు అంటండి. పాపం అండి. ఆ అమ్మాయి చూడండి, టీనేజర్ అండి. ఒక టీనేజరు తన టైము ఎడ్యుకేషన్కి స్పెండ్ చేయాలి కానీ ఇలా నీళ్ళు మోసుకోవడానికి ఉంటాయి. చాలా విలేజెస్ ఉంటాయండి మన ఇండియాలోని.
Thanks అండి, thanks thanks అండి, thanks. She said you can sit on the roof top, it will be cold. It's thanks అండి, thanks. అయ్యో పర్లేదు, మళ్ళీ యానం వెళ్ళాలండి, బోల్డ్ దూరం. నేను ఇస్తాను. ఎక్కడా? ఓ నైస్. గారు ఏమంటున్నారంటే స్నానం చేస్తావేమో చెప్పు, నాకు నీళ్ళు పెడతాను, ఎందుకంటే చెమటలు చెమటలు అయిపోయాను కదా, నాకు చెమటలు ఎక్కువ వచ్చేస్తాయండి.
Honey, beach.
ఏంటండి? అటు వెళ్ళామండి. ఇప్పటికి ఎన్ని బిందెలు అయినాయండి?
అవును.
అవుని మీకెన్ని అయినాయండి? ఇప్పటికి పది. ఇంకా ఎన్ని మిగిలినాయి?
ఇంకెన్న పోతాం.
ఓ ప్యాకెట్ రాజు ప్యాకాట కింగ్స్ అన్నమాట వీళ్ళందరూ ఉన్నాయి. ఏ ఓకేనే బాయ్. ఇంతకీ ఎవరు నెగ్గారు? ఎవరు నెగ్గారు? ఎవరు ఓడిపోయారు? ముఖం దాచుకునే వాళ్ళు ఓడిపోయి ఉంటారు. అంతే, సిగ్గు సిగ్గు, ఓడిపోయారు ఓడిపోయారు. ఓకేనే బాయ్.
Try their best.
ఎలా ఉన్నారండి? అక్కయ్య గారు సిగ్గుపడ్డారు. ఎలా బయటికి వెళ్ళాలి ఇక్కడ నుంచి? ఎలాగేనండి గోయింగ్. ఎలా ఉన్నారండి? ఈ విలేజ్లో కూడా నాకు సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. నైస్.
మళ్ళీ ఎలా వచ్చేసారు?
అటు తిరిగి ఇటు తిరిగి ఇంక ఎలా తిరిగినా కూడా మీ దగ్గరికి వస్తున్నాం కదా మరి.
هذيك what is cooking.
తమ్ముడు ఏంటి ఏంటి స్పెషల్ ఈరోజు? ఈరోజు అన్ని స్పెషల్ ఉన్నాయా? ప్రతిరోజు స్పెషల్ అనమాట తమ్ముడికి.
Looks so nice.
ఏంటిది? చాట్, చాట్ మసాలా అనమాట. ఇంకేంటి? ఓ తమ్ముడి దగ్గర చికెన్లు గికెన్లు పకోడీలు సమోసాలు. అబ్బా
يا جماعة هم يطبخوا كما شفتوا.
తెలుసా నేను? ఏ
Yeah, I know. <laughs> Even here.
Thanks. మన సబ్స్క్రైబరే.
Honey, they know you. Even in this place, I think it's too far.
Even in a small small village they know me. అక్కయ్య గారు ఏమైనా హెల్ప్ కావాలా మీకు? ఏమైనా సహాయం చేయనా? ఓ dry fish
This is that.
Good ఏంటండి? ఇలాగేనా? Thanks అండి. పిల్లలు ఏంటి ఏం చేస్తున్నారు పిల్లలందరూ? చేపలుగా? ఎలాగా? ఓ దాని లోపలికి వెళ్తాయి చేపలు. This is for fishing.
Ah!
So the fish will go from here and then they will get stuck.
Wow! They catch.
పద ఐదు ఆరు పది, five six sometimes ten even.
ఆరు పది. <laughs> Bye bye.
Nice, good, thanks అండి.
السمك كيما شفتوا هذيك يصطادوا بيها السمك.
ఇదిగోండి ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, ఇది గుడి. Okay nice. ఇదేంటి డోర్లు వేస్తారు, గేట్లు తలుపు తీయచ్చా?
తలుపులు తీయొచ్చు.
వద్దులే అవసరం లేదు, మళ్ళీ పంతులు గారు కోప్పడతారు.
పంతులు లేడు
మరి ఎలాగా?
మామూలుగా.
మామూలుగానేనా?
Snake.
పాము చచ్చిపోయింది, జాగ్రత్త. It's a snake.
Snake. Dead. Yay!
సో వెళ్తూ వెళ్తూ ఈ విలేజ్లోనే మేము మామిడికాయలు కొనుక్కున్నాము. ఇక్కడ మామిడికాయలు అమ్ముతున్నారు ఒక ఆవిడ. సో ఏ విలేజ్కి వెళ్తే ఆ విలేజ్ వాళ్ళని కాస్త హెల్ప్ చేయాలి కదా, సో లోకల్స్కి హెల్ప్ చేద్దామని. అన్నగారు మామిడికాయ తీసుకోండి, మామిడికాయ తీసుకోండి, మ్యాంగో.
మ్యాంగో
అన్నగారు, అన్నగారికి
Amma.
అమ్మ.
అమ్మ
ఎక్కడ మీ ఇల్లు ఎక్కడ?
ఇదే అదిగో రెండు హౌస్ రేకు చూడు.
ఓ ఇక్కడేనా? మా అన్నయ్య గారి ఇల్లు ఇక్కడేనండి. అంతేనండి, అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ ఒకటి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మీ హనీ. సారీ అండి, చెమట చెమటలు అయిపోయాను.
It happen as in the future. So hopefully. So we wish so. At least we do.